చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనము టర్మరిక్ స్పెషల్ బాటిల్ను తీసుకురావడం జరిగినది రైతు మిత్రులారా. దీనితో పాటు మరొక చిన్న ప్యాకెట్ రావడం జరిగినది. ఇది పౌడర్ రూపంలో ఉన్నది రైతు మిత్రులారా. ఈ చిన్న ప్యాకెట్ పౌడర్ రూపంలో ఉన్నదాన్ని మనము ఈ మనకు ఉన్నటువంటి ఒక లీటర్ బాటిల్ టర్మరిక్ స్పెషల్లో దీన్ని మిక్స్ చేయబడుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఆ చిన్న ప్యాకెట్ను ఈ టర్మరిక్ స్పెషల్ లీటర్ బాటిల్లో మనం కలపాలి. ఈ విధంగా దీన్ని పౌడర్ రూపంలో ఉన్నదాన్ని మనం దాంట్లో పోసుకొని తర్వాత ఈ బాటిల్ను చాలా బాగా షేక్ చేయబడుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు మనం క్యాప్ పెట్టడం జరిగినది. ఈ క్యాప్ పెట్టేసిన తర్వాత ఈ బాటిల్లో ఉన్న లిక్విడ్, మనం పోసినటువంటి పౌడర్ రెండు కూడా మిక్స్ అయ్యేంత వరకు కూడా మనం ఈ విధంగా షేక్ చేస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. ఈ ఒక్క లీటర్ బాటిల్ ఇది టర్మరిక్ స్పెషల్ బాటిల్. ఇది ఆన్లైన్లో తెప్పించడం జరిగినది రైతు మిత్రులారా. ఇది మనం ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. ఒక స్ప్రే పంపుకు ఒక కొలజడి సహాయంతో యాభై ఎంఎల్ టర్మరిక్ స్పెషల్ను తీసుకొని ఈ టర్మరిక్ స్పెషల్లు నేను స్ప్రేయర్ పంపులో పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు ఈ టర్మరిక్ స్పెషల్లో యాభై ఎంఎల్ పోసిన తర్వాత ఈ స్ప్రేయర్ పంపు మూతి వద్దకు నీరు వచ్చే వరకు కూడా మనం నీటిని పోస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. ఈ విధంగా దాని మూతి వద్దకు నీరు వచ్చిన తర్వాత స్ప్రేయర్ పంప్ యొక్క మూతి లేదా క్యాప్ను పెట్టేసి ఇక్కడ మనకున్నటువంటి ఒక ఎకరం పసుపు పంటలో ఈ టర్మరిక్ స్పెషల్ అనే దాన్ని స్ప్రే చేస్తున్నాను. ఈ టర్మరిక్ స్పెషల్లో మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి రైతు మిత్రులారా. Copper, zinc, manganese, cobalt, magnesium, sulphur ఇలాంటి ద్వితీయ పోషకాలు చాలా వరకు ఉంటాయి. మొక్కకు కావలసిన సూక్ష్మ పోషకాలు లేదా ద్వితీయ పోషకాలు అన్నీ కూడా ఈ టర్మరిక్ స్పెషల్లో ఉంటాయి. ఈ టర్మరిక్ స్పెషల్ అనేది ముఖ్యంగా మన పసుపు పంట కొరకే తయారు చేసినటువంటి బాటిల్. ఈ ఒక ఎకరం బాటిల్ ఒక ఎకరానికి మనము ఐదు వందల ఐదు వందల చొప్పున రెండు సార్లు స్ప్రే చేసుకోవాలి. లేదంటే ఒక ఐదు వందల ఎంఎల్ బాటిల్ ఒక ఎకరం పసుపు పంటకు స్ప్రే చేసుకోబడుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎకరం పసుపు పంటలో మనము ఈ టర్మరిక్ స్పెషల్ మైక్రో న్యూట్రియన్స్ కలిగిన లిక్విడ్ ఫార్మ్లో ఉన్న బాటిల్ను తీసుకొచ్చి స్ప్రే చేయడం జరుగుతుంది. రైతు మిత్రుల, మొక్కకు కావలసినటువంటి సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా ఈ టర్మరిక్ స్పెషల్. ముఖ్యంగా ఇది కేవలం ఒక టర్మరిక్ అంటే పసుపు పంటకు కొట్టే టర్మరిక్ స్పెషల్ బాటిల్, అంటే పసుపు పంటకు వాడాల్సింది, వేరే పంటలకు వాడాల్సింది కాదు. అయితే జింజర్ కూడా వాడుకోవచ్చు, తప్పితే మిగతా వేవిటి కూడా ఇది వాడుకోరు. Please like, share and subscribe my YouTube.